మాజీ ముఖ్యమంత్రి దివంగత వైయస్ రాజశేఖర్ రెడ్డి పదిహేనవ వర్ధంతి కార్యక్రమం nandhyal జిల్లా srisailam మండలం సుండిపెంట బస్టాండ్ ఆవరణ నందు నిర్వహించారు. వైసీపీ మండల నాయకులు భరత్ రెడ్డి, వట్టి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ ఓ ప్రభంజనమని, రాజశేఖర్ రెడ్డి నవ్వులో స్వచ్ఛత, పిలుపులో ఆత్మీయతలు ఉంటాయని కొనియాడారు. మాట తప్పని, మడమ తిప్పని గుణంతో వైఎస్ఆర్ ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారని తెలిపారు. అంతటి మహానేతను కోల్పోయి పదిహేను ఏళ్లు గడిచిపోయాయని, అయితే ఆ జ్ఞాపకాలు నేటికి ప్రజల హృదయాల్లో చెరిగిపోలేదన్నారు.
మాయ మాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి ట్యాంపరింగ్ చేసుకొని వచ్చిన గవర్నమెంట్ ఇది. తెలుగుదేశం గవర్నమెంట్ ఏం చేసింది చెప్పేసి బీజేపీ గవర్నమెంట్ తో పొత్తు పెట్టుకొని బీజేపీ గవర్నమెంట్ చేస్తున్న ట్యాంపరింగ్, మీరు చెప్పిన అబద్ధాల పథకాలు అమలు చేయాల్సి వస్తుందని ప్రజల మీద దాడులు చేయడం, ఎన్ని కొనసాగించే డైవర్ట్ చేయడానికి ఎన్ని చేస్తున్నది మేము విశ్వసిస్తున్నాం. నెక్స్ట్ గవర్నమెంట్ మనదే, మనం మళ్ళీ ఈ ప్రజల పక్షాన నిలబడదాం. ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగిన అందరికీ కూడా కలిసికట్టుగా నిలబడి ఈ ఐదు సంవత్సరాలు పోరాడదాం. నెక్స్ట్ గవర్నమెంట్ మనదే. మనం మళ్ళీ ప్రజలకు అన్ని పథకాలను అందిస్తాం. ప్రజల ప్రజల సంక్షేమం గురించి మనం తీవ్రంగా ఆరాధ్యుడైన వైయస్ రాజశేఖర రెడ్డి మనకు రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండు ఈ రోజున మరణించి అమరుడైనాడు. పదహైదు ఫిఫ్టీన్ ఇయర్స్ పదహైదు సంవత్సరాలు ఈ రోజుతో ముగించుకొని ఆయన ప్రజలకు చేసిన సేవలు, ఆయన one nought eight one nought eight అయితేమి, విద్యా వ్యవస్థ మీద కానీ, ఆరోగ్య వ్యవస్థ మీద కానీ, నెక్స్ట్ పీడిత తాడిత ప్రజల యొక్క బాగోగులు చూసుకోవడంలో కూడా ఆయన చేసిన కృషి మనందరం కూడా వెళ్ళలేనిది. అంటే ప్రపంచ దేశాల్లో కూడా వైయస్ రాజశేఖర రెడ్డి.